మన ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ అందరూ చాలా సుపరిచితులు. నాకు వీరందరితో కలిసి ఇవాళ ఎంత సంతోషం ఉందంటే, పాత 20 సంవత్సరాల నుంచి అంతా మేము పనిచేస్తూ వాళ్ళతో ఏ రకంగా ఇంటరాక్షన్ చేస్తున్నాము. జస్వంత్ అయితే ఆయన క్వాలిటీ కంట్రోలు ఏ రకంగా పర్ఫెక్ట్ పర్సనాలిటీ. అలా వీరైతే ఏం చెప్పడానికి లేదు. ఒక పెద్ద బిల్డింగ్ ఎవరు చేసిందారు, ఇంత సెక్రటరియట్ బిల్డింగ్ చేశారంటే మనకు అది పెద్ద గర్వకారణం. ఇంకా పీజీ శాస్త్రి సార్ అయితే నేను వారి దగ్గరనే చదువుకున్నాను, హైడ్రాలిక్స్ అన్నీ ఆర్ఎస్సి వరంగల్లో. వారితో చాలా నేర్చుకున్నాం. డిసిప్లినే కాకుండా దాని పూర్తి సబ్జెక్టు మాకు వారి ద్వారా రావడం జరిగింది. అలాగే మన ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ ఉన్నారు, ఒక్కొక్కరికి చెప్పడానికి చాలా మళ్ళీ టైం అవుతుంది. వీళ్ళంతా మా యొక్క ముఖ్యంగా పంచాయతీరాజ్ తరఫున వచ్చేటప్పటికీ నేను ఆర్ఎస్సి వరంగల్లో 1972 జనవరికి నేను డిగ్రీ తీసుకున్నాను. అప్పుడు ఇమ్మీడియట్గా ఒక సెంట్రల్ వాటర్ పవర్ కమిషన్లో ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం ఎలాంటిదంటే మన కృష్ణా రివర్ మీద మొత్తం గేజింగ్స్, డిశ్చార్జ్ అంతా చేయాలి. అలాగే అక్కడ భీమా రివర్లో కూడా మోటార్ బోట్లు పోయి ప్రతి పాయింట్లో కరెంట్ మీటర్ రీడింగ్స్ తీసుకొని డిశ్చార్జ్ క్యాలిక్యులేషన్స్ అయితేనేంటి, సిల్ట్ డిపాజిషన్ గురించి మనం శాంపిల్స్ కలెక్ట్ చేసి ల్యాబొరేటరీలో తీసుకొచ్చి మనం సిల్ట్ కంటెంట్ యొక్క ఏరియా అదే క్వాంటిటీని ఆ టోటల్ డిశ్చార్జ్ని బట్టి మనం we use to compute the same. అలాగా ఓన్లీ రివర్ పక్కన జస్ట్ ఒక 50 మీటర్ల దూరంలో ఒక చిన్న షెడ్డులో 2 సంవత్సరాలు నేను ఆ యొక్క కార్యక్రమాన్ని చాలా కోర్స్ కష్టం కాదు, but I have taken it as a challenge and we have completed such programs. అలాగే వేరే రకంగా మహబూబ్ నగర్లో డిఈగా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో జాయిన్ కావడం 1978లో. అప్పుడు కూడా అదే ఫ్లడ్స్ రావడం, ఫ్లడ్స్తో చాలా ట్యాంక్స్ తెగిపోవడం, ఆ ప్రోగ్రామ్స్లో నేను డిఈగా ఈ యొక్క ఓన్లీ ఫర్ ఫ్లడ్ రిలీఫ్ కింద నాకు శాంక్షన్ ఇవ్వడం, నేను మొత్తం దాన్ని ఎంత కంప్లీట్ చేయడానికి చాలా ఓ 2-3 సంవత్సరాలు పట్టింది. ఆ రకంగా చేస్తూ అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కూడా మెయిన్లీ రాయలసీమ డిస్ట్రిక్ట్స్లో నాకు అక్కడ వాటర్ లేదని నాకు వేశారు. ఆ అనంతపూర్ జిల్లాలో ఆ యొక్క పరిస్థితుల్లో 82లో వాటర్ ఎక్కడిదక్కడ కిందికి దిగిపోవడం ఇంకంతే. ఆ క్లోజ్ అయ్యే పరిస్థితుల్లో నీళ్లు లేవు. అలాంటి పరిస్థితుల్లో నన్ను ఛాలెంజింగ్గా పెట్టి డే అండ్ నైట్ అప్పుడు రేచల్ చటర్జీ అని ఇంకా అలాంటి మేధావులు, మంచి పెద్ద కలెక్టర్లు ఉండి రాత్రింబగళ్ళు చేసి అట్లా చేస్తూ మన యొక్క ఇంజనీరింగ్ విభాగంలో మనం మంచి పేరు సంపాదించడం జరిగింది. ఆ రకంగా సూపరింటెండెంట్ ఇంజనీర్గా కానీ చాలా ప్రాజెక్ట్స్, వాటర్ సప్లై ప్రాజెక్ట్స్ ప్రతి గ్రామంలో మంచినీళ్ళు రావాలంటే ఈ రకంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ కడుతూ దాని నుంచి ఫిల్టరేషన్ చేసి వాటర్ ఇవ్వడం, అది చాలా పెద్ద ప్రోగ్రామ్ తీసుకొని కంప్లీట్ చేశాం. ఇంకా చీఫ్ ఇంజనీర్గా మళ్ళీ ఇంజనీరింగ్ చీఫ్గా చూస్తే మా వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. వారు యొక్క సహకారంతో ప్రతి సబ్జెక్ట్లో మంచి ఇది చేయాలి. ఈ శానిటేషన్ అయితేనేంటి, హెచ్ఆర్డి అయితేనేంటి, మళ్ళీ విజిలెన్స్ క్వాలిటీ కంట్రోల్లో కూడా మనం యాజ్ సిఈగా చాలా ఇన్స్పెక్షన్స్ చేసి ఒక లైన్కు తీసుకురావడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్ చీఫ్గా మనం వాటర్ సప్లైలో ముఖ్యంగా నల్గొండ ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజెస్ అయితేనేంటి, తర్వాత ఒంగోలు, తర్వాత అనంతపూర్ అలాంటి ఫ్లోరైడ్ గ్రామాల్లో మనం పెద్ద పెద్ద స్కీములు టేకప్ చేసి కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఆ రకంగా మన అబు శ్రీనివాస్ ఉన్నాడు ఇక్కడ, మన ముజీబ్ వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళు కూడా అసోసియేషన్లో ఉంటూ మనతో కార్యక్రమాల్లో ఏ రకమైన వాళ్ళ యొక్క స్టాఫ్ను ఏ రకంగా మనం పెట్టాలి అనే ఒక వాళ్ళ యొక్క గైడెన్స్తో పూర్తిగా ఓపెన్గా మనం వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేయడం, వాళ్లకు ఏ రకమైన ఇది ఉద్యోగంలో ట్రబుల్ లేకుండా చేస్తూ నా యొక్క మొత్తం 5-6 సంవత్సరాలు ఏదైతే ఆ 6 సంవత్సరాలు సిఈగా ఈఎన్సీగా వాళ్ళు చాలా వారు చెప్తారు ఏ రకంగా ఉన్నది. బట్ నాకేమంటే సంతోషం, ఒక్కరు కూడా ఒక ఛార్జ్ షీటు సస్పెన్షన్స్ అలా లేకుండా లాస్ట్కు రిటైర్ అయ్యే నాటికి అందరినీ ఇది క్లియర్ చేసి రిటైర్ అవ్వడం జరిగిందని అందరికీ నాకు అది సాటిస్ఫాక్షన్. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ప్రజెంట్ మినిస్టర్స్ ఉన్నారు, అందరూ ఎమ్మెల్యేస్గా ఉన్నారు. కోమటిరెడ్డి గారు అయితేనేంటి, మన శ్రీధర్ బాబు, రాజనరసింహ గారు, ఉత్తమ్ కుమార్, వీళ్ళందరూ మన దగ్గర ఎమ్మెల్యేస్గా ఉండి పనులు చేయించుకున్నారు. చాలా సంతోషం. ఇప్పుడు సాటిస్ఫాక్షన్ అదే ఉంది. ఏంటంటే వాళ్ళు కూడా మంచి పొజిషన్లోకి రావడం, అది నేను కూడా ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. తర్వాత ఈ యొక్క ప్రోగ్రాం పెట్టి మాకు గౌరవించడం అంటే రియల్గా ఒక పెద్ద సాటిస్ఫాక్షన్, సంతోషం. ఎంత మనం దాన్ని లెక్కగట్టలేని పరిస్థితి. నేను ఈ యొక్క ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున ముఖ్యంగా నేను కలుస్తూ వచ్చాను 2-3 రోజుల నుంచి కూడా. వాళ్ళు ఏ రకంగా కష్టపడుతూ ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేయాలని అందరూ మన ప్రెసిడెంట్ గారు అయితేనేంటి, మళ్ళీ ఇది మళ్ళీ ఎవరంతా అందరూ ఇక్కడ ఈ యొక్క నవాబ్ అలీజంగ్ యొక్క ప్రోగ్రాంలో మనం అందరూ పాల్పంచుకున్నారు. వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ.